దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది మానవ జన్మ భగవంతుడు ప్రసాదించిన మానవ జన్మ ఎలా తరింప చేసుకోవాలో నిర్ణయం మనది సృష్టిలో మానవ జన్మ ఎంతో క్లిష్టమైనది అతడు పుట్టడంతోనే అతనిలో మమేకమై ఉన్నవి పదకొండు ఇంద్రియాలు అవి లేకుంటే అతడు మనుగడ సాగించలేడు ఆ పదకొండులో ఒకటి ఐదు జ్ఞానేంద్రియాలు రెండు ఐదు కర్మేంద్రియాలు మనసు ఉన్నాయి శ్రోతం అంటే చెవి త్వక్ చర్మం చషుక్షి అంటే కన్నలు జిహ్వ అంటే నాలుక నాసిక ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలు అయితే పాయు మలద్వారం ఉపస్త మూత్రద్వారం హస్త చేతులు పాద కాలు వాక్ మాట అనేవి కర్మేంద్రియాలు ఈ పదింటికి చివర మనసు ఇది ఇంద్రియ సమూహం ఈ పదకొండు ఇంద్రియాలు పదకొండు విధాలుగా మనిషిని కష్టపెడతాయి ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాయి ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య ఇంద్రియాలు గుర్రాల వంటివని రథాన్ని నడిపే సారథి పగ్గాలను సమర్థంగా పట్టుకొని అదుపు చేయకపోతే గుర్రాలు ఇష్టం వచ్చిన దిక్కుకు ప్రయాణిస్తాయని అప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయని కనుక సారథి వంటి మనిషి ఇంద్రియాలు అనే గుర్రాల లాగి అదుపులో పెట్టుకోవాలని అంటాడు మనవు మనిషి సంయమానాన్ని కోల్పోతే చెవులు చెడు మాటలనే వింటాయి చర్మం పనికిరాని స్పర్శను కోరుతుంది కళ్ళు అశ్లాన్ని చూస్తాయి నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుతాయి ముక్కు దుర్గంధాలని స్వీకరిస్తుంది మలమూత్ర ద్వారాలు పనిచేయకుండా పోతాయి కాళ్ళు చేతులు హింసను ఆచరిస్తాయి మాట అదుపు తప్పుతుంది ఇలా పది ఇంద్రియాలు చేసే నష్టం ఒక ఎత్తు అయితే మనసు అనే పదకొండు ఇంద్రియం చేసే నష్టం ఒక ఎత్తు అసలు పది ఇంద్రియాలను మంచిగాను చెడుగాను మార్చేది మనసి మనసు చెప్పినట్లే ఇంద్రియాలు వింటాయి అందుకే వాల్మీకి ఇంద్రియాల సత్ప్రవర్తనకు అసత్ప్రవర్తనకు మనసే మూల కారణమని రామాయణ మహాకావ్యంలో అంటాడు చెడు వినకుండా చెడు కనకుండా చెడు అనకుండా చెడు తినకుండా చెడు అగ్రణించకుండా ఉండగలిగేవాడే జితేంద్రియుడనే శాస్త్రాల ప్రబోధం ఇలా ఉండాలంటే మనిషి మొదట జ్ఞానవంతుడు కావాలి జ్ఞానం లేని కర్మాచరణ పిచ్చివాడి చేతిలో రాయి వంటిది అది ఎవరి మీదనైనా పడవచ్చు నిప్పును తాకితే కాలుతుందని తెలిసిన జ్ఞాని నిప్పును తాకడానికి సాహించడు ఆ విషయం తెలియని బాలుడు నిప్పును తాకి చేతులు కాల్చుకుంటాడు కనుక ఏ పని చేసే సమయంలో అయినా ఆ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం లేకుంటే ఇంద్రియాలు మనిషిని పక్కదారి పట్టిస్తాయి ఇంద్రియాలు అదుపులో ఉన్నంత వరకు మనిషి ఉజ్వలంగా వెలిగిపోతాడు ఇంద్రియాలు ఏ ఒక్కటి అదుపు తప్పినా అన్ని ఇంద్రియాలు క్రమంగా పట్టు తప్పిపోతాయి పర్యవసానంగా మనిషిలోని ప్రజ్ఞ నశించిపోతుంది ప్రకృష్టమైన అంటే విశిష్టమైన జ్ఞానమే ప్రజ్ఞ అంటే అన్నింటినీ చక్కగా గుర్తించే గుణం అది ఉన్నంతకాలం మనిషి మెదడు అనే యంత్రం పనిచేస్తుంది మెదడును చక్కగా ఉంచుకోవడానికి ఆయుర్వేదం ఇలా మార్ మార్గోపదేశం చేస్తుంది పరిశుద్ధమైన ఆహారాన్ని మాత్రమే ప్రతినిత్యం స్వీకరించాలి అలా స్వచ్ఛమైన ఆహారాన్ని తినడం వల్ల ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉంటాయి అవి దృఢంగా ఉన్నప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది జ్ఞాపక శక్తి వర్ధిల్లుతుంది ఇంద్రియాల వెనుక ఉన్న ఇంతటి సాంద్రమైన విషయాన్ని మనిషి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి అందువల్ల జితేంద్రియుడు ఇంద్రియాలను జయించినవాడు కావాలో ఇంద్రియజితుడు ఇంద్రియాలతో ఓడిపోయినవాడు కావాలో తేల్చుకోవలసింది మనిషి సర్వం శ్రీకృష్ణార్పణ అర్పణ మస్తు సర్వేజన సుఖినో భవంతు